అందరికీ నమస్కారం. ఎమ్మార్వో హత్య కేసులో భారీ ట్విస్ట్. సినీ ఫీల్డ్కి సంబంధించిన ఒక కీలక వ్యక్తిని అయితే అరెస్ట్ చేశారు. అందరూ షాక్లో అవుతున్నారు. సో దానికి సంబంధించి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖపట్నంలో సంచలనం రేపిన తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో నిందితుడు మురారి సుబ్రహ్మణ్య గంగారావు గురించి షాకింగ్ విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. గతంలో వెబ్ సిరీస్లోనూ విలన్గా యాక్ట్ చేసిన మురారి సుబ్రహ్మణ్య గంగారావు విపరీతమైన హింసతో కూడిన వెబ్ సిరీస్లో ఏ విధంగా అయితే ఒక క్రైమ్కు పాల్పడ్డాడో సేమ్ అదే విధంగా తహసీల్దార్ రమణయ్యను హతమార్చిన అంశం తాజాగా వెలుగులోకి వచ్చింది. నిందితుడు మురారి సుబ్రహ్మణ్యం గంగారావు 3 ఏళ్ల క్రితం the night పేరుతో ఒక వెబ్ సిరీస్ని చేశాడు. ఈ వెబ్ సిరీస్ కోసం దాదాపు 40 లక్షలకు పైగా ఖర్చు పెట్టాడు. అయితే దర్శకుడికి చెల్లించాల్సిన డబ్బులు ఇవ్వకపోవడంతో వెబ్ సిరీస్ను మధ్యలోనే వదిలి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తానే దర్శకత్వం వహించి తాను స్వయంగా నటించిన వెబ్ సిరీస్ని అయితే పూర్తి చేశాడు. అయితే అందులో క్రైమ్ ఎక్కువగా ఉండడంతో ఆ వెబ్ సిరీస్ విడుదలకు కూడా అభ్యంతరాలు అయితే వచ్చాయి. వెబ్ సిరీస్లో విలన్ పాత్రలో నటించిన మురారి ట్రైలర్లో యువతి తలపై కొట్టే సీన్ బాగా ప్రమోట్ చేశాడు. సేమ్ అదే తరహాలో తహసీల్దార్ రమణయ్యను ఇనుపరాడ్డుతో తలపై కొట్టి దారుణంగా హతమార్చాడు. మురారి తహసీల్దార్ రమణయ్య హతమార్చడం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. మధురవాడలోని జెవెల్ పార్క్ అపార్ట్మెంట్స్ ప్రాజెక్ట్ స్థలం విషయంలో తహసీల్దార్తో డీల్ కుదుర్చుకున్న మురారి ఆ డీల్ నేపథ్యంలోనే తాను చెప్పిన పనిని చేయని తహసీల్దార్ రమణయ్యను దారుణంగా హతమార్చాడు. ఆపై మురారి అక్కడి నుండి పరారయ్యాడు. నిందితుడు ఏపీ దాటి వెళ్తున్నా పట్టుకోలేకపోయిన పోలీసులు తాజాగా చెన్నైలో మురారిని పట్టుకొని పిఎంపాలెం పోలీసులు రిమాండ్కి తరలించారు. భీమిలి కోర్టులో హాజరుపరచగా నిందితుడికి కోర్టు అయితే రిమాండ్ విధించింది.